Hello everyone, welcome to Pasula CR properties and advisory. Present మనం చూస్తున్న ఈ లొకేషన్ వచ్చేసరికి పాలడుగు కొర్రపాడు దగ్గర అయితే ఉంటుంది. సత్తెనపల్లి రోడ్డు మెయిన్ రోడ్డుకి అయితే దగ్గరగా ఉంటుంది. జస్ట్ 1.5 km డిస్టెన్స్లో ఉంటుంది. ఇది మనకి ఇక్కడ 5 ఎకరాల పొలం సేల్కు వచ్చింది. సింగిల్ ఓనరు, మెరక పొలం బాగా. దీనిలో పత్తి, పసుపు పండిస్తున్నారు, అలానే జొన్న వేశారు. ఇది మనకి పడమర వైపు అయితే డొంక ఉంది. మనకి ఇటు సైడు కనిపిస్తున్న విలేజ్ వచ్చేసరికి పాలడుగు విలేజ్ ఉంది ఇటు పక్కన. అట్లనే సిరిపురం వైపుకి వెళ్తాం. సిరిపురం దగ్గర మనకు ఔటర్ రింగ్ రోడ్డు కనెక్ట్ అవుతుంది. సిరిపురం దగ్గరికి ఒక 5 to 6 km వస్తుంది. అట్లనే ఇటు పక్క సత్తెనపల్లి మెయిన్ రోడ్డుకి వచ్చేసరికి 1.5 km వస్తుంది. అది కోల్డ్ స్టోరేజ్, పాలడుగు ఊరు ఎంట్రన్స్లో పాలడుగు అడ్డు రోడ్డు దగ్గర ఉండే కోల్డ్ స్టోరేజ్. దీనికి సంబంధించిన పూర్తి వివరాల కోసం డిస్ప్లే అవుతున్న నెంబర్తో కాంటాక్ట్ అవ్వండి. Thank you.